శ్రీమాత్రే నమః. ఈ అక్టోబర్ నెలలో ఈ మూడు రాసుల వారి దగ్గరకు శని అస్సలు రాదట. వీరికి ఈ నెలంతా దరిద్రం అంటే ఏంటో కూడా తెలియదట. ఆ రాసుల వారిని గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అక్టోబర్ మాసంలో ఈ మూడు రాసుల వారి దగ్గరికి శని రాదు. అనుకున్న అన్ని పనుల్లోనూ విజయం దక్కుతుంది. శనిదేవుని కోపానికి అందరూ భయపడుతున్నారు. వారికి కోపం తెప్పించాలని కూడా ఎవరూ ఆలోచించరు. శని శాంతించేందుకు ప్రజలు అనేక చర్యలు తీసుకుంటారు. కానీ ఈసారి శని మకర రాశిలో వ్యతిరేక మార్గంలో వెళ్ళడం ద్వారా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిగిస్తుంది. ఈ రాశుల వారు ఈ కాలంలో ఎంతో ప్రయోజనం పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం Shani devudu తన రాశిని మార్చుకున్నాడు. వారు మకర రాశిలో తిరోగమనంలో ప్రయాణిస్తున్నారు. మకర రాశిలో శని తిరోగమనం కొన్ని రాశి చక్ర గుర్తులకు చాలా మంచి సమయాన్ని తీసుకువచ్చింది. ఇది అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు వరకు ఈ స్థితిలో ఉంటుంది. అంటే శని మకర రాశిలో సుమారు మూడు నెలల పాటు తిరోగమనంలో ఉండటం వల్ల ఈ రాశుల వారికి మేలు చేకూరుతుంది. ఆ రాశుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశిలో శని తిరోగమనం మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. శనిగ్రహం మీ సంచార జాతకంలో పదవ ఇంట్లో తిరోగమనంలో ఉంది. ఇది వ్యాపార ఉద్యోగ గృహంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీ గౌరవం పెరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీరు కొత్త జాబ్ ఆఫర్స్ను కూడా పొందవచ్చు. అందులో రెండవది ధనుసు రాశి. శనిదేవుని తిరోగమనం కారణంగా ఈ రాశి వారికి అదృష్టం తాళం తెరవబడింది. Shani devudu సంచార జాతకం నుండి రెండవ ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. అందువల్ల ఈ సమయంలో మీరు స్టాక్ మార్కెట్, సత్తా లాటరీలలో మంచి లాభాలను పొందవచ్చు. దీనితో పాటు ఈ కాలంలో మీరు డబ్బును కూడా పొందవచ్చు. అందులో మూడవది మీనరాశి. శని మకర రాశిలోకి ప్రవేశించిన వెంటనే ఈ రాశి వారికి మంచి రోజులు మొదలవుతాయి. ఎందుకంటే Shani devudu మీ రాశి నుండి పదకొండవ స్థానంలో తిరోగమనం పొందాడు. జ్యోతిష్య శాస్త్రంలో ఇది ఆదాయం లాభంగా పరిగణించబడుతుంది. మీ వ్యాపారం లేదా వృత్తి శని గురుదేవ్ గ్రహానికి సంబంధించినది అయితే మీరు ఈ సమయంలో ఆశించిన విజయాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీరు వాహనం, ఆస్తి కొనుగోలు గురించి కూడా ఆలోచించవచ్చు. ఇది మీకు మంచి డీల్ అని నిరూపించవచ్చు.